పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మానవతావాదని ప్రతిపాదించిన మహానీయుడన్నారు రాజమండ్రి ఎంపీ Purendeshwari. విజయవాడలోని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పండిట్ దీన్ దయాళ్జీ జయంతికి ముఖ్య అతిథిగా హాజరైన Purendeshwari దేశ సంస్కృతి ఆధారంగా పాలన విధానాలను ప్రతిపాదించారని కొనియాడారు. దీన్ దయాళ్ బాలజలాని బీజేపీ పునికి వచ్చిందని, అంత్యోదయ సిద్ధాంతంతో సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేస్తుందని తెలిపారు.
ముందుగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. కేవలం వారి చిత్రపటానికి మనం పుష్పాంజలి ఘటించడం మాత్రమే కాకుండా వారు ఏ సిద్ధాంతానికి వారు ప్రారంభించారో ఆ సిద్ధాంతానికి అంకితం అవ్వాల్సినటువంటి బాధ్యత మనందరికీ ఉంది. వారు మనకు అందించినటువంటి సిద్ధాంతం ఏకాత్మ మానవవాదం. అంటే మన భారతదేశ సంస్కృతి మీద ఆధారపడి మన విధానాలు ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి వారి సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని నుండి స్ఫూర్తి చెందే భారతీయ జనతా పార్టీ అంత్యోదయ అనేటువంటి మూల సిద్ధాంతంతో ముందుకు రావడం జరిగింది.